Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? రేపు శ్రీ పంచమి, saraswati puja, చాలామంది అక్షరాభ్యాసం చేయించుకునే రోజు అనమాట. సో మన విజయనగరంలో సరస్వతీదేవి టెంపుల్లో ఏ విధంగా వాళ్ళు పూజా విధానం చేస్తారు, టికెట్స్ కావాలంటే ఏం చేయాలి, మనం ఏమేం పట్టుకెళ్ళాలి, అక్కడ టికెట్ కాస్ట్ ఎంత, ఏ టైమింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్స్ అందరూ కామెంట్స్ ద్వారా కామెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం స్పెషల్గా ఇప్పటికిప్పుడు వీడియో తీయాల్సి వచ్చింది. చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా డీటెయిల్స్కి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను టికెట్ చూపిస్తున్నాను కదండి, ఇదే అక్షరాభ్యాసానికి వాళ్ళు ఇచ్చే టికెట్ అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇది మనకి బ్యాచెస్ వైజ్గా ఉంటుంది. ఒక్కొక్క బ్యాచ్ గంటన్నర టైం పడుతుంది. మార్నింగ్ అంటే ఉదయం ఐదున్నర నుంచి సాయంత్రం వరకు కూడా బ్యాచ్ వైజ్గా మొత్తం అంతా కూడా చేస్తూ ఉంటారు. దీంట్లో మనకు కావాల్సినవి ఏంటి అంటే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లాల్సినవి ఏంటి, అక్కడ వాళ్ళేమి ఇస్తారు, ఇక్కడ మనము తీసుకెళ్లాల్సినవి ఏంటి అనేది అంటే కనుక టికెట్ కొన్నప్పుడు మనకి టికెట్ వెనకాల ఇస్తారనమాట. పూజకి మినిమం కావాల్సిన వస్తువులు అనమాట. అంటే పసుపు, కుంకుమ, చిల్లర, పసుపు కొమ్ములు, వక్కలు, పువ్వులు, బియ్యము, చిల్లర, ఇలాగా కావాల్సిన లిస్ట్ అంతా కూడా వాళ్ళు టికెట్ వెనకాల ఇస్తారు. సో అవన్నీ మనం పట్టుకొని వెళ్ళాలి. వాళ్ళు మనకు అక్కడ ఏమి ఇస్తారంటే కనుక పసుపు గణపతిని చేయడానికి వాటర్ కావాల్సిన డబ్బాతోటి వాటరు, ఒక పలక, దానిపైన రాయించడానికి ఒక పలక పుల్ల, కనిక అంటారు, బల్పం అంటారు, అది స్లేట్ పెన్సిల్ ఇంగ్లీష్లో అది, తర్వాత బియ్యం పోసుకోవడానికి ఒక పెద్ద పళ్ళెము, ఒక ప్లేట్, అమ్మవారిది ఒక ఫోటో, ఇలాగా వాళ్ళు ఇచ్చే కొన్ని వస్తువులు, మనం తీసుకెళ్లాల్సినవి మిగతా వస్తువులు. ప్రాసెస్ ఏంటంటే కనుక వాళ్ళు ఒక మూడు నాలుగు రోజుల ముందే టికెట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. టికెట్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ముందుగా, అసలు నేనైతే లాస్ట్ ఇయర్ మా అమ్మాయికి చాలా చాలా కష్టపడ్డాను. మీరు లాస్ట్ వీడియోస్లో చూసే ఉండుంటారు, ఆ చూసే వీడియోస్లో కామెంట్స్ చేశారు. నేను నాలుగింటికి వెళ్ళేసరికి వాళ్ళు రాత్రి రెండు నుంచి ఒకటి నుంచి వెయిట్ చేస్తున్నారు లైన్లో. నేను వెళ్ళేటప్పటికే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో వెయిట్ చేస్తున్నానంటే చాలా షాక్ అయ్యాను. మా పాప కోసం అయితే ఒక రకమైన యుద్ధమే చేశానని చెప్పాలి. అలా కష్టపడి లైన్లో నిలబడి నేను నాలుగింటికి వెళ్ళి ఎనిమిదిన్నరకి నాకు టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి అయింది. అప్పటికి కూడా ఫస్ట్ బ్యాచ్ లేవు అని అన్నారు. నేను ఫస్ట్ బ్యాచ్ అని ఎందుకు అన్నానంటే బ్రహ్మ ముహూర్తం మంచిది, ఫస్ట్ బ్యాచ్, అలాగే మా వారి ఆఫీస్కి లీవ్ దొరకలేదు, సో ఆయన వెళ్ళే టైంలో అయిపోతుంది అన్న ఒక ఉద్దేశంతో ఫస్ట్ బ్యాచ్ మీదే ఫోకస్గా ఉన్నానన్నమాట. ఒకవేళ దొరకకపోతే కనుక టెంపుల్ వాళ్ళు రథసప్తమి రోజు కూడా చేస్తారు. సో ఆ రోజు మిస్ అయిన వాళ్ళు రథసప్తమి రోజు చేసుకోవచ్చు. అది కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక పిల్లల నక్షత్రానికి తగ్గ రోజున మనం ముహూర్తం పెట్టుకొని వెళితే వాళ్ళు ముందు రోజు టికెట్ తీసుకొని మనం వెళ్తే ఏం తెచ్చుకోవాలి, వాళ్ళేమి ఇస్తారని చెప్పి స్పెషల్గా చేయిస్తారనమాట. ఎవరైనా రేపు కనుక మిస్ అయితే కనుక అలా ప్లాన్ చేసుకోండి, రథసప్తమి రోజు ఇస్తారు. లేదా ఆ రోజు కూడా మిస్ అయింది, ఆటంకాలు వచ్చాయి, మాకు అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా పిల్లలకి మంచి రోజు చూసి ఆ రోజున మీరు పెట్టుకోవడం బెటరు. సో ఇలా మనకి అమ్మవారి టెంపుల్లో మన విజయనగరంలో చేసే ప్రాసెస్ అనమాట. టికెట్ కాస్ట్, ఏమేమి తీసుకెళ్ళాలి, వాళ్ళు ఏమి ఇస్తారు, టైమింగ్స్ ఏంటని చెప్పేసా కదండి. ఇంకా తర్వాత ఒకవేళ ముందు రోజు వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి అక్కడ మనకి లాకర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒకవేళ స్నానాలు అవి చేసి బట్టలు అవి పెట్టుకోవడం స్టే చేయాలనుకున్న వాళ్ళు ముందు రోజు వచ్చిన వాళ్ళకి అక్కడ మనకి అకామిడేషన్ అనేది ఉంది. సో లాకర్స్లో బ్యాగ్స్ పెట్టుకొని ఒక పెద్ద హాల్ చూపించా కదండి, ఆ హాల్లో స్టే చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్ లేచి ఎవరి పనులు అంటే చేసేసుకొని ఆ బ్యాగ్స్ అన్ని లాకర్స్లో పెట్టుకొని వెంటనే బ్యాచ్కి రెడీ అయిపోవాలి. అండ్ అక్షరాభ్యాసం చేసినప్పుడు అమ్మగారులు, నాన్నలు, తాతలు వీళ్ళెవ్వరినీ అలౌ చేయరండి. అక్షరాభ్యాసం చేయించుకునే జంట వాళ్ళ పిల్లలు అంటే మొగుడు పిల్లలు పిల్లలు మాత్రమే లోపలికి వెళ్ళామన్నమాట. ఇద్దరికి మించి ఎవరిని పంపరు. మనం ఎంత రికమెండేషన్ చేయించుకున్నా ఎవరితో మాట్లాడించినా కూడా. అండ్ తర్వాత మనం కూర్చునే వరుసలో కూడా ముందుగా కూర్చున్న వాళ్ళకి వెనకాల కూర్చున్న వాళ్ళని ఎవ్వరూ బాధపడద్దండి. ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కటి అందిందా లేదా అనేది చూస్తారు. అక్కడ వాలంటీర్స్ ఉంటారు, మనకి ఏది కావాలన్నా కూడా చేతి వరకు అందిస్తారు. ఇది మన విజయనగరంలో జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్లో అక్షరాభ్యాసం process, ticket cost and details, timings, అక్కడ ఏంటి మనకేం వస్తువులు ఇస్తారు, మనమేం పట్టుకెళ్ళాలి, చాలా క్లియర్గా చెప్పారు కదండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ డౌట్ మాత్రం కామెంట్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you so much. రేపు వెళ్ళే వాళ్ళందరికీ ఆల్ the best అండి. నిజంగా ఎంత త్వరగా వెళ్తే మీకు అంత బాగా జరుగు అంటే ముందుగా కూర్చొని చేయించుకోవచ్చు అనమాట. లేట్ అయ్యారంటే మీరు వెనక్కి వచ్చేయాల్సి వస్తుంది. సో అందుకని కొంచెం ఒక ముందు ఒక గంట ముందు ఉండేలా ప్లాన్ చేసుకోండి. Bye bye all. Take.